టైం చెప్తానే బిడ్డ.
ఏ నువ్వు ఏ వేసాను ఏ వేసుకుని
అదే సార్ మూడున్నర అయింది. ఏమ్మా లేచింది నీకు మళ్ళా అప్ప ఏమైపోయి
ఎవరా ఆ దేవతమ్మ ఎవరు చూసాను బిడ్డ అంట. దేవతమ్మ చూసి తెచ్చుకున్నావే అంట కదా, ఎవరో చెప్పు.
అంటే నువ్వేం ఈ టైంలో పెడితే నేనేం మొగునా ఎట్లా ఇట్లా చెయ్యి చూసుకొని మాట్లాడమా.
కాదురా, మా వచ్చాడు. మా కాపురంటే మా మీద ఒకటే, ప్రాణం మీద ఒకటే.
నువ్వు చచ్చిపోమన్నా
ఆ దేవతమ్మ చూసింది ఎవరు? నా కొడుకు నువ్వే అంట. ఆ చెప్పరా, చెప్పు.
కాదమ్మా, కొంచెం
ఏమి కొంచెము, నేను కొంచెమరా?
ఒకరు ఓ రోజు కాకుండా ఓ రోజు పని జరుగుతుంది ఇంట్లో ఉంటే
ఏమని
అడ్జస్ట్మెంట్.
ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు వీడు.
అదే ఏ రోజు చెప్తా అంటే నేను నువ్వేం చేసింది, నీ బాధ నీది, నా బాధ నాదే.
కాదురా, ఇప్పుడు మీకేందో పండగ కదా,
పండగ అంటే నేను మెడిదెబ్బలు పోయినా ఇప్పుడు బెల్లం వ్యాపారం పోయినా బస్ బెల్లం వ్యాపారం పోయినా ఓ మూట బస్సులో వేసిన, ఇంకో మూట కింద నిండుకున్నారు.
ఏమి పరమా బస్సులో?
ఈ ఒడ్డిపల్లి ఒంటి మామిడి చెట్లు చాలా మంది ఉన్నారు.
అవునా?
నేను పోయే టైంకి ఏదేమా నా బెల్లం మూట మీద ఆయన బెల్లం మూట వేసి,
ఆయన బలవంతానే
ఆయన పుర్రి బెల్లం నాది గట్టి బెల్లం. పోయినా ఈ మూట ఎత్తుకొని అసలు పడితే ఎక్కినా ఎక్కినా సూచి మూట కనపడలే.
బస్సు
అమ్మా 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 అన్నా, నీ నీ కాళ్ళు నా బెల్లం పెట్టుకోవాలన్నా అంటే ఆయన పడగొట్టేసి ఆయన బెల్లంలో బెల్లం పెడతావు నువ్వు అని. ఆయన ఏం చేసింది, ఆయన అసలు పడింది, ఆయన బెల్లం పట్టుకునింది, నా బెల్లం నేను పట్టుకుని, ఆయన బెల్లం ఆయన పట్టుకుని పెరుగుతాను పెరిగితే రాలే రాదా ఆయన బెల్లం రాలే నా బెల్లం
ఎట్లా మంచి ఆయన
కలిసిపోయింది రెండు బెల్లాలు.
పురుగులమా
ఆయన పుర్రది నాది గట్టిది, పాడు పాడు చిక్కుకునింది. ఒంటి ఉన్నాయి కదా దాన్ని పుర్ర దెబ్బలోడికి బేసిమి పట్టే.
కొంచెం వచ్చింది.
అప్పుడు బొర్రు పడినాం. ఆయన బెల్లం పట్టుకునేది, నా బెల్లం పట్టుకునేది, ఆయన పెరికా నేనే పెరికా, ఆయన పెరికా నేనే పెరికా.
మీరేం మంచి మాట మాట్లాడితే నా షర్ట్ కనుకొని కొట్టింది.
పోడు పోడు ఆయన బెల్లం ఆయనకి వెళ్ళిపోయి నా బెల్లం నాకు వచ్చా.
ఆయన బలమైన నీ
దిగినా
బస్సు దిగినావు,
బలం.
దిగినా ఈ బెల్లం వ్యాపారం కర్రలు కర్రలు ఉన్నాయి కదా, ఏంటి
బట్టలు ఉతుక్కోవాలా?
బట్టలు ఎత్తుకోవాలి. ఆ ఏట నిలబెట్టున్నా అని నిలబెట్టినాడు. దిగేసిన ఏమైనా టికెట్ శాంతరం ఎందుకు దిగుతాను ఈ మాదిరి వచ్చే మానం పోతున్నా నువ్వు పని ఏదో బస్సుకొస్తా అన్నా. పోతే ఆయన ఏం చేసింది, సాకలాయమ గుడ్డలు ఎత్తుకొచ్చి వచ్చింది. లాస్ట్లో పావడా ఉండింది, అది ఇస్తాను.
ఆయమా
నాన్న ఓపి తట్టుకోలేక అమ్మ అమ్మ నీ పావడా అట్లెత్తమని నేను ఏటేసుకుంటాను అంటే నాలుగు మొగుడాడు ఉన్నాడు, చేత్తో ఏడుగొట్టా.
అట్లా కదా పిచ్చి ముండా కొడక.
ఆ బెడ్ ఆ బెడ్ దెబ్బలు ఈ బెడ్ దెబ్బలు తిరిగి నీ దగ్గర మళ్ళీ బెడ్ దెబ్బలు పడతాను.
అందుకని కాదురా, ఆ దేవత మన ఎప్పుడు చూసింది.
ఆ పావు కూడా పడుతున్నావు ఎవరు? చిన్నాయి ఎవరు?
మా ఆయన సొంత మా తల్లి మా తల్లి పుట్టిన ఇద్దరం ఒక తల్లి పుట్టిన వాళ్ళు.
మీ సొంతము కుక్కతల్లి బిడ్డలేనా? అదేమో కుక్కతల్లి బిడ్డలేనా?
ఒక తల్లి కదా, ఒక తల్లి పుట్టిన వాళ్ళ
ఆయనకు భార్య
మారి చెల్లెలు అంటే కొండ మార్పులు అన్నమాట.
ఈయన చెల్లెలు, ఆయన చెల్లెలు ఈయనకు, ఈయన చెల్లెలు ఆయనకు. వాళ్ళిద్దరికి లేకన్నా నాకన్నా చీటేమని నీకే అది బలము.
నువ్వెవరురా? నువ్వెవరు కులం తక్కువ నా కొడక?
వ్యాపారం చేసుకునే దానికి ఏంది మా సట్లు ఏదో కొండ మార్పు అంటే ఆయనకు ఆడ నుంచి మీ అన్న కూతురు దానం పెట్టిన తెలియక పొరపాటు పడి
తలారి అవునా, దాని వయసు ఎంత ఉంటుంది
వయసు ఉంటుంది, ఆడికాడికి పెళ్ళేడు వచ్చింది.
చూడు. ఎతని మీద వెళ్ళి మీరు ఆధారం నడిపి అభిమానపడి నవ్వులు పాటు వచ్చారు కదా, ఎతని మీద ఇంకా మనకు అవసరం లేదు.
అవును
మీరు బాగుండదు పెళ్లి కట్టడం వెళ్ళాలి.
మీ చిన్న కొడుకు ఎదురుందా?
వద్దు, వారి వారికి పెళ్లి కట్టడం వెళ్ళాలి. మీరు వెళ్ళే దాంట్లో పాగేది, ఆ పాగేటి దిగి వేస్ట్ మార్చి బాచ మార్చాలి.
పూర్తిగా
అటనామాలు ఉన్నాయి కదా, నిలునామాలు పెట్టాలి.
తిరునామని గోయిందానే గోయిందానే నువ్వేమన్నా నెసిలేదు కింద పడతాం మళ్ళా.
హరహర చూసి మనం పలుకుతున్నాం కదా, గోవిందనామక పలుకుంటూ వెళ్ళాలి.
అవును
వాళ్ళ చెల్లెలు మాట్లాడిన మాటలు ఇచ్చి వారి ప్రజలు నిలబడి మన మాటలు తెచ్చుకొని పెళ్లి చేసుకుని మన వాళ్ళు మనకు వచ్చేదాన్ని కాపా చేస్తాను కదా నా కొడుక. కసి కసిగా దుడ్డు పట్టుకుని
పైన పట్టుకుంటే కింద
చేయదాన్ని మనం చేపించి అట్లా సాగిపోయింది అనుకో.
ఏం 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 మేకపోతున్నామ్మా గంగమ్మ తినాలి పోయి నడుస్తావమ్మా.
బాగా కట్టు, బాగా కట్టు, బాగా కట్టు, బాగా కట్టు,
కట్టు కట్టండి ఒకటే కదా కట్టేది.
ప్యాంట్ బాగా కట్టు, కట్టు, కట్టు,
నువ్వు చెప్తావమ్మా రెండే మేలు కదమ్మా నీ కాడికి ఒకటే పట్టు పట్టు పట్టావు నువ్వు, ఆయనే మేలు కదమ్మా.
కట్టు, కట్టురా, కట్టు.
ముందంత గొల్ల లేక మళ్ళా గుండెలో బక్కలు పెడతాను కట్టి మొన్నటిదాకా కాలింది కాలింది నాకు.
ఏమి కాలిందిరా? ఏమి కాలింది? ఏమి కాలిందిరా?
ఏమన్నా నేను ఏమన్నా తెల్లబట్ట అవుతారా?
ఏంది? నువ్వు వెళ్ళరా, వెళ్ళు, పెళ్లి మీద వెళ్ళండి, వెళ్ళు. అత్తారు నాకు ఏం అత్తారు పెట్టినాడా?
నైనా ఎట పుట్టాడు నీ అబ్బకడుగులా?
రెడ్డి రానాయనా అప్పా.
అప్పా.
ఎవరికి ఆయనకా?
అప్ప చెప్పు.
నీళ్ళు నీళ్ళు.